ఉంది ఎఫ్ఐఆర్. యాక్సిడెంట్ బ్రిడ్జ్ అడుగుతున్నాము.
ఫుట్ ఓవర్
ఫుట్ ఓవర్ bridge పెట్టారు. ఆ బ్రిడ్జ్ అయితే మాకు యాక్సెప్ట్ చేయము మేము. మాకు కావాలి, మేము ఒక డిజైన్ డ్రాయింగ్ గీసి ఇచ్చాం.
వస్తుంది. సరే,
ఈ టైపు బ్రిడ్జ్ కడితే కనుక రెండు ఊర్లు కవర్ అవుతాయి, మాకు ఈ విధంగా చేయండి అని ఇప్పుడు వాళ్ళ
దీనికి నేను రిజల్యూషన్ అడిగాను, రిజల్యూషన్ ఇంకా రాలేదు. పబ్లిక్కి ఉపయోగం కావాలి కదా.
పంచాయతీ నుంచా
అదే దానికోసం మళ్ళీ వెనక పంపించాను. రిజల్యూషన్ కావాలని ఉంటే నాకు ఇవ్వండి. ఇప్పుడు నేను లెటర్ పెట్టాలి, అదే కదా.
కాపీ అంటే వాళ్ళు చేయకపోయినా ఇంకా మనం కోర్టులో ఫైట్ చేద్దామనే ఆలోచనకు వచ్చాం మేడం.
లేదు, ఒక లెటర్ పెట్టమన్నారు, దానికి గ్రామ సభ రిజల్యూషన్ ఎన్ఓసి ఫ్రమ్ the గ్రామ సభ కావాలి. ఏమైనా పెట్టలేదంటే గ్రామ సభ పెట్టి రిజల్యూషన్ పాస్ చేసి ఇవ్వండి.
మెయింటెనెన్స్ అంతా పంచాయతీ వాళ్ళు చేస్తారని ఇన్సూరెన్స్ లెటర్ మీరు ఇస్తే తప్ప వాళ్ళు శాంక్షన్ చేయను అంటున్నారు.
మీరు వస్తారు కదా.
మీరు మామూలుగా ఫార్వర్డ్ చేశారు మేడం మ్యాటర్.
మరి అండర్టేకింగ్ ఫార్వర్డ్ అయితే ఏమన్నా
నేను రాసిన లెటర్
కాదు,
ఎవరు రైల్వేస్ వాళ్ళు
రైల్వే వాళ్ళు మీరు ఇస్తే సరిపోతుంది అంటున్నారు వాళ్ళు.
రైల్వేస్ వాళ్ళు మీరు ఇస్తే సరిపోతుందండి.
అది మేజర్ పంచాయతీ మేడం బాగా.
ఇస్తాం. అంటే వాళ్ళు లెటర్ పెట్టమన్నారు కాబట్టి లెటర్ పెట్టాము, అండర్టేకింగ్ చెప్పాల.
దాంట్లో రాశాను మేడం. అంటే మన పిఏ గారు చెప్పామండి ఏ తాలూకు
ఈ ఫార్మాట్ ఏదైనా తెచ్చుకోండి. రైల్వేస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ పిలుస్తాము, మనం పిలుస్తాము. ఈవెన్ లెటర్ రూపంలో కాదంట, అండర్టేకింగ్ లా కావాలంట.
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఏదైతే రెయిన్ వాటర్ వస్తుందో ఆ వాటర్ అవన్నీ కూడా మేమే తోడుకుంటాం గ్రామ పంచాయతీ అని చెప్పి ఆ గ్రామ పంచాయతీ తీసుకున్న అండర్టేకింగ్ని త్రూ కలెక్టర్ గారి ద్వారా మాకు ఇప్పించండి, మేము వర్క్ స్టార్ట్ చేస్తాం అంటున్నారు. ఆల్రెడీ శాంక్షన్, వర్క్ శాంక్షన్ అయింది మేడం.
వాటర్ మెయింటెనెన్స్
సరే, ఇప్పుడు వాళ్ళకి కావాలని చెప్పి మళ్ళీ లెటర్ ఫార్వర్డ్ చేశారు.
మా దగ్గర ఉందండి లెటర్.
డిఆర్ఓ గారిని ఇప్పుడు డిఆర్ఓ గారిని కలవండి, ఆయన వచ్చి రైల్వే వాళ్ళు డిఆర్ఓ
మీరు ఎవరితో టచ్లో ఉన్నారు రైల్వే సైడ్?
అదే డిఆర్ఓ విజయవాడ
మాట్లాడించండి. మీరు ఏ ఫార్మాట్ కావాలి నాకు క్లారిటీ ఉంటే
ఆ లెటర్ ఇచ్చారండి, కాపీ మీకు ఇస్తాను.
లేదు, మీరు మాట్లాడించేసారు. ఫోన్ నెంబర్ తీసుకోండి. ఏ ఫార్మాట్ కావాలంటే ఇస్తాను.
లేదు, లెటర్ కూడా ఇచ్చారు, ఆ లెటర్ మీకు ఇస్తాను.
ఆల్రెడీ రిజల్యూషన్ కూడా ఉంది కదా.
మేడం. దెందులూరు కూడా మీరు ఒక లెటర్ ఇస్తే బ్రిడ్జి శాంక్షన్ చేస్తా అంటారు.
అది రెండు రిజల్యూషన్ కోసమే నేను పెండింగ్ ఉన్న లెటర్ ఇచ్చేస్తాను.
దెందులూరు కూడా అది కూడా రైల్వే బ్రిడ్జ్ శాంక్షన్ అవుతుంది.
దాంట్లో ఏం కావాలో అన్ని రిజల్యూషన్. వాళ్ళకి ఎన్ఓసి అడుగుతున్నాను, విలేజ్ ఎన్ఓసి కావాలి ఇస్తారు కదా.
లేదు, నో ప్రాబ్లం మేడం, ఇచ్చేవాడి
రెండు ఫైల్స్ ఎన్ఓసి కావాలి రిటర్న్ పెట్టాము, మళ్ళీ వస్తుంది.
ల్యాండ్ ఎక్విజిషన్ కానీ ఇంకోటి కానీ ఇష్యూ లేదు,
ఏమన్నా వాళ్ళు ఇచ్చుకుంటారు మేడం, వాళ్ళ మనకేం సంబంధం.
మీరు మార్చుకోవడానికి ఇష్టమే, అవన్నీ అందరూ ఒప్పుకుంటున్నారు కదా.
అసలు ఇబ్బంది లేదు మేడం.
అదే రెండు ఒకటి, ఇంకా ఏమేమి
కొట్లు
మెయింటెనెన్స్ మేడం.
ఇంకొకటి ఏమో ఇప్పుడు శాంక్షన్ అయింది, దానికి కొద్దిగా అలైన్మెంట్ తేడా.
అలైన్మెంట్ మార్చారు. సరే, ఇవన్నీ ఇక్కడ పెట్టను, రేపు అజెండాలో పెట్టి వాళ్ళు పిలిచినప్పుడు మాట్లాడిస్తాను.
లెటర్ అంతా నేను ఇచ్చిస్తాను. అండర్టేకింగ్
మేము ఇస్తాం లెటర్ కాపీ
ఫాలో అప్ చేసిన
నెక్స్ట్ ఇస్తాను.
అంతేనా?
కొత్తగూడెం గ్రామ పంచాయతీలు కుమరేపల్లి చాలా ఎన్హెచ్ఏ వల్ల సుమారుగా 23 మంది ప్రాణాలు కోల్పోయారు. వందలాది మంది ప్రమాదానికి గురయ్యారు. సుమారుగా 100 ఎఫ్ఐఆర్లు నమోదైనాయి. దీని మీద మేము హై లెవెల్ బ్రిడ్జ్ ఒకటి కట్టమని చెప్పి పబ్లిక్ వైపు నుంచి ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. మా ప్రభుత్వం లేనప్పుడు అక్కడ త్వరితగతిన నిర్మాణాలు పూర్తి చేయడంతో మేమేమీ చేయలేకపోయాం. ఎట్టి పరిస్థితుల్లో మా ప్రజలకి ఇక్కడ బ్రిడ్జి కట్టించేదాకా మేము నిద్రపోయేది లేదు. ప్రజల ప్రాణాలు ముఖ్యం అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పుకుంటా వస్తా ఉన్నాం. ఒక ఎమ్మెల్యేగా అనేక పర్యాయాలు జిల్లా కలెక్టర్ గారికి, ఎన్హెచ్ఏ వారికి ఫిర్యాదు చేశాను. 15 రోజుల లోపల కనుక దీనికి సరైనటువంటి రిప్లై రాకపోతే కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ఎన్హెచ్ఏ చైర్మన్ని, పీడీని, మొత్తం ఎవరైతే అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా న్యాయస్థానానికి వెళ్ళి తప్పనిసరిగా ఈ ప్రజలకు న్యాయం జరిగేందుకు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఇంకా దెందులూరు దగ్గర శ్రీరామవరం రోడ్డుకి ఫ్లైఓవర్ కోసం, రైల్వే ఫ్లైఓవర్ కోసం ట్రై చేస్తున్నాం. ఒట్లూరులో కూడా ఫ్లైఓవర్ కట్టాం, కానీ గేదెలు కానీ కూలీలు కానీ వెళ్ళాలంటే లాంగ్ అయిపోయి పబ్లిక్ అంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. పొలాలన్నీ ఊరంతా ఒక పక్క ఉండిపోయింది, పొలాలంతా కూడా ఒక పక్క ఉండిపోయినాయి. దానికి కూడా అండర్ పాస్ కోసం 5 కోట్ల రూపాయలు రైల్వే డిపార్ట్మెంట్ శాంక్షన్ చేశారు. దానికి ఫార్మెట్ రూపంలో కలెక్టర్ గారిని అండర్టేకింగ్ ఇస్తే ఆ పనిని కూడా తక్షణమే ప్రారంభిస్తామని చెప్పి రైల్వే డిపార్ట్మెంట్ వారు మాకు చెప్పున్నారు. ఆ విషయాన్ని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాం. 1-2 రోజుల్లో కూడా ఆ ఫార్మెట్ని ఇవ్వటం జరుగుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా మా జనసేన నాయకుడు చంటి హనుమాన్ జంక్షన్లో ఎక్కడైతే మధ్యలో డివైడర్లు ఉన్నాయో రోడ్డు క్రాస్ అయ్యే కాడ జీబ్రా సిగ్నల్స్ వేసి ప్రమాదాలు జరగకోకుండా మరి ఆదుకోమని చెప్పి పీజీఆర్ఎస్లో కలెక్టర్ గారికి రిమైండ్ చేశారు. కలెక్టర్ గారు కూడా ఆర్ఎండ్బి ఎస్సీ గారికి చెప్పి, రేపు ఎన్హెచ్ఏ మీటింగ్ ఉంది, వాళ్ళతో చెప్పి అది కూడా తప్పనిసరిగా ప్యాకప్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తాను.
సార్, ప్రధానంగా హైవే మీద ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అప్ అండ్ డౌన్ వచ్చేసి స్పీడ్గా వెళ్ళే వాహనాలు మొత్తం అంతా కూడా మన పరిధిలో ఎక్కువగా తగ్గడం జరుగుతుంది. దాని మీద కూడా మనం కంప్లైంట్ ఇచ్చి స్పందన లేదు.
దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చాం. ప్రతి బుధవారం గురువారాల్లో మేము ఎన్హెచ్ఏ మీటింగ్ పెట్టుకున్నాం. పెట్టుకున్నప్పుడు ఈసారి మిమ్మల్ని కూడా ఆ మీటింగ్కి ఆహ్వానిస్తాం, అవన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి కలెక్టర్ గారి దగ్గర ఇప్పుడు ఆ విషయాన్ని కూడా నేను లేవనెత్తాను. మీరు అన్నది చాలా కరెక్ట్ విషయం. ఎక్కడైతే బ్రిడ్జికి బ్రిడ్జికి జాయింట్ ఉంటుందో, ఎక్కడైతే బ్రిడ్జి పోర్షను మామూలుగా రోడ్డు పోర్షను జాయింట్ కలిపాడో ఆ జాయింట్లన్నీ కూడా కింద తొక్కేసినాయి గత సీజన్లో పడినటువంటి వర్షాల వల్ల. వాటిని ఇమీడియట్లీగా మళ్ళీ రెక్టిఫై చేయాల్సినటువంటి అవసరం ఎన్హెచ్ఏ మీద ఉంది. కొన్ని కోట్లాది రూపాయలు ప్రజలు టోల్గేట్ రూపంలో ఎన్హెచ్ఏ వసూలు చేస్తుంది. కానీ మెయింటెనెన్స్ చూస్తే జీరో, డబ్బులు మాత్రం జాస్తిగా వసూలు చేస్తుంది. దీని మీద తప్పనిసరిగా రేపు ఎన్హెచ్ఏ మీటింగ్లో తేలుస్తాం, నోటీస్ ఇస్తాం. ఆ విషయాలు కనుక 15 రోజుల్లో కనుక ఎన్హెచ్ఏ కనుక స్పందించకపోతే ఎక్కడైతే మన జిల్లాలో ఉన్నటువంటి కలపర్రు టోల్ గేట్ ఉందో దాన్ని ఫ్రీ చేయమని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం. ఫ్రీ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రజల దగ్గర డబ్బులు తీసుకునేటప్పుడు దాన్ని మెయింటైన్ చేయటం ఎన్హెచ్ఏ బాధ్యత. వాళ్ళ బాధ్యతను వాళ్ళు విస్మరిస్తే మాత్రం తప్పనిసరిగా ప్రతిఘటిస్తాం.